కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వర శ్రియాజుషం. ఏమిటి విశేషం ఈరోజు? హనుమాన్ జయంతి. వైశాఖే మాసి కృష్ణాయాం దశమ్యాం మందవాసరే పూర్వాభాద్ర ప్రభూతాయ ఆంజనేయాయ మంగళం. వైశాఖ మాసములో దశమి రోజున పూర్వాభాద్ర నక్షత్రంలో ఆవిర్భవించాడు ఆంజనేయ స్వామి. ఆంజనేయ స్వామి గారి యొక్క మంత్రము మనోజవం మారుత తుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. మనోవేగం గొప్పదా, వాయువేగం గొప్పదా? మనోవేగమే. ఇప్పుడు మనం ఇక్కడే ఉన్నాం, మన మనస్సు ఎక్కడికో వెళ్ళిపోయింది. కానీ వాయువేగం, వాయుదేవుడు తలుసుకుంటే దేన్నైనా ఛేదించుకొని వెళ్ళగలడు. అది హనుమంతుడు సముద్ర లంఘనం చేసినప్పుడు ఏవేవి అడ్డొస్తే అడ్డులన్నింటినీ తొలగించుకొని లంకకు చేరాడు. జితేంద్రియం, లంకలో ఉండే వాళ్ళందరినీ చూచాడు, కానీ ఏ మనస్సు చలించలేదు. ఇంద్రియ నిగ్రహం కలిగిన వాడు ఆంజనేయుడు. బుద్ధిమతాం వరిష్టం, బుద్ధిమంతులలో శ్రేష్ఠుడు. వాతాత్మజం వానర యూధ ముఖ్యం, వానర శ్రేష్ఠులో ముఖ్యుడు ఆంజనేయ స్వామి. అటువంటి ఆంజనేయ స్వామి శ్రీరాముడికి దూత. ఆ దూత అయిన హనుమంతుని మనం ప్రార్థన చేయాలి. చేస్తే ఏంటి లాభం? ఏమైనా వస్తుందా? వస్తుంది. చాలా గొప్ప విశేషాన్ని మనకు అందిస్తాడు. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వం అరోగత అజాడ్యం వాక్పటుత్వం చ హనుమస్మరణాత్ భవేత్. ఆ హనుమంతుని కనుక మనం ప్రార్థన చేస్తే మంచి బుద్ధిని మనకు అందిస్తాడు. బలం, ఎటువంటి బలం? శారీరకమైన బలమే కాదు, బుద్ధి బలం. అటువంటి బలాన్ని మనకు స్వామి అనుగ్రహిస్తాడు. యశస్సు, మంచి కీర్తిని మనకు తెచ్చిపెడతాడు ఆంజనేయ స్వామి.
సమింధతే విష్ణోర్యత్పరమం పదం పర్యాప్యానంతరాయ స్నాయాం దశమ్యాం మందవాసరే పూర్వాభాద్ర ప్రభూతాయ ఆంజనేయాయ మంగళం. చెప్పండి. వైశాఖే మాసే కృష్ణాయాం దశమ్యాం మందవాసరే పూర్వాభాద్ర ప్రభూతాయ ఆంజనేయాయ మంగళం. మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. శ్రీరామదూతం మనసా స్మరామి. నవభక్త హనుమాన్ కీ.